భారత్ శ్రీలంక మధ్య కొన్ని సంవత్సరాలుగా మత్స్యకారుల అంశం సమస్యగా మారింది. ఇటీవల భారత మత్స్యకారులను శ్రీలంక నేవీ అరెస్ట్ చేయడంపై తమిళనాడు ముఖ్యమంత్రి ఎంకే స్టాలిన్ స్పందించారు. జాలర్లపై గుర్తు తెలియని వ్యక్తులు దాడులకు పాల్పడుతుండడంపై ఆందోళన వ్యక్తం చేశారు. ఈ నేపథ్యంలో ఆయన ప్రధాని నరేంద్ర మోదీకి లేఖ రాశారు. మత్స్యకారులను విడుదల చేయడంలో కేంద్ర ప్రభుత్వం దౌత్యపరమైన చర్చలను వేగవంతం చేయాలని కోరారు. శ్రీలంక అధికారులు తమిళ జాలర్లను అరెస్ట్ చేయడం, వారి పడవలను సీజ్ చేయడం ఆందోళన కలిగిస్తోందని, కొన్ని తరాలుగా చేపల వేటకు ఈ జలాలను ఉపయోగిస్తున్నారని సీఎం స్టాలిన్ తెలిపారు. దాడులు వారి జీవనోపాధిపై తీవ్ర ప్రభావం చూపుతున్నాయని, మత్స్యకారులు సహా అధికారులు స్వాధీనం చేసుకున్న బోట్లను విడిపించేలా శ్రీలంకతో దౌత్యపరంగా చర్చించాలని కోరారు. స్వాధీనం చేసుకున్న పడవలను అక్కడి ప్రభుత్వం జాతీయం చేయడం వల్ల వాటిని వెనక్కు తెచ్చుకునేందుకు వీలుపడ్డం లేదని, దీంతో జాలర్ల కుటుంబాలు ఆర్థికంగా తీవ్రంగా నష్టపోతున్నాయని స్టాలిన్ తన లేఖలో పేర్కొన్నారు. గత ఏడాది శ్రీలంక అధికారులు రెండు వందల నలభై మూడు మందిని అరెస్ట్ చేశారని, ముప్పై ఏడు పడవలను స్వాధీనం చేసుకున్నారని స్టాలిన్ గుర్తు చేశారు. ఇటీవల పన్నెండు పడవలు సహా ఎనభై ఎనిమిది మందిని అదుపులోకి తీసుకున్నారని ఆవేదన వ్యక్తం చేశారు. ఈ సంఖ్య పెరుగుతుండడాన్ని పరిగణనలోకి తీసుకోవాలన్నారు. వారందరినీ విడిపించేందుకు చర్యలను ముమ్మరం చేయాలని ప్రధానిని కోరారు.